హైవ్యూస్. మన దేశంలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అన్నది కొన్నిసార్లు హద్దులు దాటేసింది. అలా హద్దులు దాటిన తర్వాత ఒక్కసారిగా జనాలు ఒక ఆలోచన మొదలైంది, మన కూడా అనొచ్చేమో ఇలా అని చెప్పేసి అంటే మొదలెడతారు. అది ఎంత దూరం వెళ్ళిద్దంటే ఎవరో ఒకళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకున్నాక అప్పుడు సైలెంట్ అవుతారు. ఇప్పుడు వినేష్ ఫోగట్కి సంబంధించి ఒలింపిక్లో డిస్క్వాలిఫై అవడానికి కారణం మోడీ అంటూ ఘోరాతి ఘోరంగా పోస్టులు పెడుతున్నారు. ఆల్రెడీ vinesh phogat disqualify అన్నప్పుడు ఇమీడియట్గా మోడీ రెస్పాండ్ అయ్యి, అమ్మా నువ్వు బాగా ఆడావు, నువ్వు డిస్క్వాలిఫై అయినా గెలిచినట్టేనమ్మా, మేము నీకు అండగా ఉన్నాం, నెక్స్ట్ మరలా ట్రై చేయము ఒలింపిక్స్ అన్నట్టు చెప్తూ ఇప్పుడు ఎంతవరకైనా సరే మనం ఎఫర్ట్స్ పెడదాం మరలా నేను క్వాలిఫై చేయించినాకని చెప్పేసి పోస్ట్ కూడా పెట్టాడు. ఇక ఆ తర్వాత వాంటెడ్గా వీళ్ళే చేసి ఆ అమ్మాయిని డిస్క్వాలిఫై చేసింది వీళ్ళే, చేపించింది వీళ్ళే, ఇక రకరకాలుగా పోస్టులు. అసలు vinesh phogat disqualify అవ్వటానికి మోడీకి లింక్ ఏంటి అండ్ ఆ అమ్మాయి అసలు ఎందుకు డిస్క్వాలిఫై అయింది? ఇది చెప్పడానికి ముందు మనస్ఫూర్తిగా ఈరోజు vinesh phogat గెలిచింది. Not only మన భారతీయులకు హృదయాలండి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల యొక్క మనసును గెలిచింది. ఏ రకంగా? తాను భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా ఒలింపిక్స్లో ఫైనల్స్కి అర్హత సాధించడం రెజ్లర్. ఆ వెళ్ళి చూసుకుంటున్నప్పుడు ఏంటి, గెలిచింది. నెక్స్ట్ క్వార్టర్ ఫైనల్స్ గెలిచింది, సెమీఫైనల్స్ గెలిచింది, అన్నిటికన్నా ముఖ్యంగా వరల్డ్ నెంబర్ 1 గోల్డ్ మెడల్ రెజ్లర్ని ఈజీగా గెలిచేసింది. ఇన్ని గెలిచిందండి ఈమె, ఇంకా ఎలా ఓడిపోయింది? 100 గ్రాములు వెయిట్ ఎక్కువ ఉందని. మామూలుగా రెజ్లింగ్కి సంబంధించి ఏం చేస్తారంటే, ఈరోజు నీకు ఈవెంట్ ఉంది, మార్నింగ్ వెయిట్ కొలుస్తారు. ఎప్పుడైతే నీ వెయిట్ కొలుస్తూ ఉన్నారో నీకు కేటగిరీస్ ఉంటాయి. ప్రజెంటు మన ప్యారిస్ ఒలింపిక్స్ 2024 సంబంధించి కేటగిరీలు 50 కేజీల విభాగం, 53 కేజీల విభాగం, 57 కేజీల విభాగం, 62 కేజీలు, 68 కేజీలు, 76 కేజీలు. ఓకే, మొత్తం వచ్చేసి 6 గ్రూప్స్ అన్నట్టు అనుకోవచ్చు. ఇందులో 50 కేజీల విభాగం అంటే 50 కేజీల లోపే ఉండాలి, నువ్వు 50 కేజీల పైన ఉండకూడదు. తర్వాత ఏ రోజుకి ఆ రోజు గేమ్ స్టార్ట్ అవుతుంది అన్నప్పుడు ఆ రోజు వచ్చినటువంటి ఆటగాళ్ళు అందరూ కూడా వెయిట్ కొలుస్తారు. ఒకవేళ నువ్వు వెయిట్ ఎక్కువ ఉన్నావు అనుకో, నీకు 15 నిమిషాలు 30 నిమిషాలు టైం ఇస్తారు. ఇక్కడ ప్యారిస్ 30 నిమిషాలు టైం ఇచ్చారట. ఈ 30 నిమిషాలు నువ్వేం చేయాలి? స్కిప్పింగ్ ఆడి ఇది చేస్తావా, లేదంటే ఇప్పుడు మోషన్కి వెళ్ళి ఫ్రీ చేసుకుంటావా, లేదంటే నీ బాడీలో బ్లడ్ తీపిస్తావా, గోర్లు కట్ చేసుకుంటావా, జుట్టు తీపిచ్చేసుకుంటావా, ఇంకదంతా కూడా నీ చాయిస్ అన్నట్టు. అక్కడ నీ కోచ్ ఉంటాడు, ఫిజిషియన్ ఉంటాడు, న్యూట్రిషనిస్ట్ ఉంటాడు, డైటిషియన్, లైక్ ఒక టీంకి సంబంధించి ఫుడ్ రిలేటెడ్ కానీ కోచింగ్ రిలేటెడ్ కానీ మొత్తం ఎక్స్పర్ట్స్ ఉంటారు. ఇక వాళ్ళు నీకు చెప్తారన్నమాట ఏది ఎలా ఏంటని.
ఇక్కడ ఈమెకు వచ్చేసి 100 గ్రాములు వెయిట్ ఎక్కువగా కనిపించింది. అప్పటికి జుట్టు కత్తిరించారు, బ్లడ్ తీశారట. నిన్నటి నుంచి పాపం, నిన్న యాక్చువల్గా సెమీఫైనల్ గెలిచింది కదా, ఫైనల్స్ అర్హత సాధించింది కదా. ఈరోజు నైట్ ఉంది 11:30 ఇప్పుడు గేమ్ ఉంది. Then ఆ అమ్మాయి ఏం చేసింది, ఇప్పుడు వెయిట్ చెక్ చేస్తే 2 కేజీలు హెవీ ఉంది. అసలు ఒక్క రోజులో 2 కేజీలు ఎలా పెరిగింది అసలు ఆమె అకస్మాత్తుగా? సెమీఫైనల్ ఆడటానికి ముందు కూడా ఆమె వెయిట్ కరెక్ట్గానే ఉంది, సెమీఫైనల్ ఆడింది, గెలిచేసింది. దాన్ని అకస్మాత్తుగా 2 కేజీలు అసలు ఎలా పెరిగింది? చెక్ చేస్తే 2 కేజీలు ఉంది. ఓరి దేవుడు అని చెప్పేసి ఇక భయంకరమైన వామప్, స్కిప్పింగ్ చేస్తుంది, జాగింగ్ చేస్తుంది, అండ్ సరిగా వాటర్ తీసుకోలేదు, ఫుడ్ కూడా చాలా లిమిటెడ్గా తీసుకుంది. మార్నింగ్ చూస్తే ఇంకా 100 సరిగా నిద్ర కూడా పోలే. Then అప్పుడేంటి వెయిట్ బాగా పడిపోవాలి. Then ఇంకా 100 గ్రాములు హెవీగా ఉంది ఆమె. టైం ఇచ్చి టైం ఇచ్చినప్పుడు జుట్టు అవన్నీ కత్తిరించి అన్ని చేసినా సరే ఇంకా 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 వెయిట్ కనిపిస్తూనే ఉంది కొంచెమైనా. As per international Olympic rules ఎలా ఉంటాయంటే వాళ్ళు ముందుగానే రూల్స్ కండిషన్స్ అవన్నీ చెప్తారు, పలానా విభాగం ఇదిగో ఇలా ఇలా అని చెప్పేసి. నువ్వు గనక 1 గ్రామ్ ఎక్కువ ఉన్నా సరే ఆ నెక్స్ట్ కేటగిరీలోకి తోసేస్తారు. బట్ నువ్వు ఇప్పటివరకు ఆడిన కేటగిరీలో ఇంక నువ్వు డిస్క్వాలిఫై అయినట్టే. ఇప్పుడు ఈమెకు సంబంధించి పాపం ఇప్పుడు ఒలింపిక్స్లో ఆల్రెడీ సెమీస్ గెలిచి ఫైనల్స్కి వచ్చింది, ఫైనల్ డిస్క్వాలిఫై అయింది. అప్పుడు ఏం చేస్తారు, సెమీస్లో ఈమె ఎవరితైతే గెలిచిందో ఆమెను ఇప్పుడు ఫైనల్గా పంపిస్తారు. మరి ఆమెకు సిల్వర్ వస్తుంది, మరి బ్రాంజ్ అంటే కాదు, మళ్ళీ బ్రాంజ్ మళ్ళీ వేరే వాళ్ళు, ఓ రకంగా డిస్క్వాలిఫై అన్నట్టు చివరిలో పెట్టేస్తారు. ఇంకా క్లియర్గా వాళ్ళు రూల్స్ కూడా అవే చెప్తారన్నమాట. వాస్తవానికి ఈమెకు సంబంధించిన డేటా నేను చెక్ చేశానండి. 11 సంవత్సరాల క్రితం సౌత్ ఆఫ్రికాలో కామన్వెల్త్ గేమ్స్ జరిగి ఉన్నాయి. అప్పుడు 51 కేజీల విభాగంలో ఈమె ఆడింది. తర్వాత 2020లో ఢిల్లీలో ఈ ఏషియన్ రెజ్లింగ్ కాంపిటీషన్స్ జరిగి ఉన్నాయి. అక్కడ 53 కేజీల విభాగంలో ఆడింది. 2022లో వరల్డ్ ఛాంపియన్షిప్ సంబంధించిన రెజ్లింగ్ కాంపిటీషన్స్, అందులో వచ్చేసి 53 కేజీల విభాగంలో ఆడింది, ఈమె పాల్గొంది. సో మొత్తం డేటాని చెక్ చేస్తూ పోతూ ఉంటే ఎక్కడ చూసినా సరే 50 కేజీల విభాగంలో అసలు ఈమె ఎప్పుడు పోటీ చేయలే. ఇప్పుడు 53 కేజీల విభాగంలో ఈమెను పంపకుండా 50 కేజీల విభాగానికి ఎవరు పంపారు? అలా పంపినప్పుడు అసలు minute to minute diet, food అన్నీ చూసుకుంటూ ఉండాలి. పాపం ఈ అమ్మాయి ఎంత ఘోరం అంటే నిజంగా భలే బాధేస్తుంది నాకైతే ఈ విషయంలో. ఫుడ్ సరిగా తీసుకోకుండా, వాటర్ సరిగా తీసుకోకుండా, హెల్త్ పాడైద్దని చెప్పినా సరే ఏం కాదు ఏం కాదు అని అంటూ అన్ని గెలుచుకుంటూ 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 వస్తుందండి. అంత వీక్గా ఉండి కూడా ఎంత కసి ఎంత పట్టుదలతో ఉందో చూడండి అసలు. ఇప్పుడు కూడా అలాగే కసితో పట్టుదలతుంది, కానీ బ్యాడ్ లక్. సో ఇక్కడ అంతా అంటుంది ఏంటంటే వీళ్ళు ఈ బీజేపీ నాయకుడు ఎవరైతే బ్రిజ్భూషణ్ అతని మీద ఆరోపణలు చేస్తూ అతన్ని తొలగించాలని చెప్తూ అతను అరెస్ట్ చేయాలని చెప్తూ ఈ vinesh phogat ఇక మరి కొంతమంది ఎవరైతే ఉన్నారో జంతర్ మంతర్ దగ్గర ఏమంటారు నిరాహార దీక్ష అనొచ్చు, ధర్నా అనుకోవచ్చు, వాళ్ళ దగ్గర నా మెడల్స్ అవన్నీ కూడా వదిలేస్తామని చెప్పడం కావచ్చు, ఇవన్నీ చేస్తున్నారు. ఆ రకంగా బీజేపీ గవర్నమెంట్కి ఎంతో డ్యామేజ్ చేస్తున్నారు వీళ్ళు. సో అటువంటి వీళ్ళని అంతా మెచ్చుకునేలాగా ఎలా, అందుకే బీజేపీ వాళ్ళు ఈమె డిస్క్వాలిఫై చేయించారు. ఆమెకి ఆహారంలో వెయిట్ గెయిన్ అయ్యే విధంగా మొత్తానికి ఆమెకి ఏదో ఇచ్చారు, దాంతో ఆమె తెలియకుండా వెయిట్ గెయిన్ అయింది. ఆమె ఏం తీసుకుంటుంది ఏంటి మొత్తం ఆమెకు తెలుసు, కానీ అలా తీసుకుంటున్నప్పుడు కూడా ఆమెకు తెలియకుండా కూడా ఆమె తినే వాటిలో వెయిట్ గెయిన్ అయ్యే విధంగా ఏదో పెట్టున్నారు, దానివల్ల ఇది అని చెప్పేసి మోడీని వ్యతిరేకించే వాళ్ళు బీజేపీని వ్యతిరేకించే వాళ్ళు అంటున్నారు. బట్ ఒలింపిక్ కమిటీ వచ్చేసి అక్కడ తీసుకునే ఫుడ్ కానీ వాటర్ కానీ అన్నీ కూడా అందరు కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారట. వీళ్ళు పర్టికులర్గా బయటకు వెళ్ళటాలు అటు ఇటు తిరగటాలు, అసలు ఒలింపిక్ విలేజ్ అని ఉంటుంది, అది నువ్వు దాటి ఇంకెటు వెళ్ళకూడదు. ఎటు వెళ్ళాలన్నా అని చెప్పడం ఒలింపిక్ కమిటీ పర్మిషన్ తీసుకునే చేయాలి. సో ఈమె అక్కడే ఉంటూ ఉంది. అలాంటప్పుడు వెయిట్ పెరిగే ఛాన్స్ లేదు. బట్ వెయిట్ ఎలా పెరిగింది, అక్కడేదో తేడా కొడుతుంది అంటున్నారు. ఇక అన్నిటికి మించి 53 కేజీల విభాగంలో గతంలో ఆడినటువంటి ఈమె ఈరోజు 50 కేజీల విభాగానికి అసలు ఎలా వెళ్ళింది అన్నప్పుడు 53 కేజీల విభాగంలో అనుకున్న వెళ్ళే రిజల్ట్ రావట్లేదు కదా, 50 కేజీల విభాగానికి వెళ్ళని ఆమెను పంపించుంటారు. దానికి తగ్గట్టుగానే ఈమె వెయిట్ కూడా తగ్గుండిద్ది. వాస్తవానికి గతంలో 58 కేజీలు ఉందట, 8 కేజీలు వెయిట్ లాస్ అయ్యి 50 కేజీలకు వచ్చింది. 50 కేజీలకు వచ్చిన తర్వాత దాన్ని అలాగే మెయింటైన్ చేస్తూ ఉంది. కానీ అకస్మాత్తుగా ఎలా 2 కేజీలు వెయిట్ గెయిన్ అయిందో వన్ డేలో, అది తగ్గించడానికి ఎంత ఎఫర్ట్స్ పెట్టినా 100 గ్రాములు మరి ఎందుకు తగ్గలేదో అసలు అర్థం కావట్లా. ఆల్రెడీ ధ్రువ్ రాతి కానీ ఎవరైతే మోడీని వ్యతిరేకిస్తూ యూట్యూబ్లో వీడియోలో బయట ట్వీట్లు పెడుతుంటారో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఏమని, చివరికి ఒక ఆడదాని బరువు దగ్గర కూడా దేశం పరువును తాకట్టు పెట్టారని ఈగో కోసం చెప్పేసి ఘోరఘోరంగా ఫ్రీ ట్వీట్లు పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు, వీడియోలు కూడా పెడుతున్నారు. అయితే ధ్రువ్ రాఠీ కుర్రాడు ఏమన్నాడంటే, నెత్తి మీద ఉన్న జుట్టు అంతా తీసేస్తే 100 గ్రాములు పోయినట్టే కదా, అట్లాంటిది ఆ అమ్మాయినంటే డిస్క్వాలిఫై చేశారంటాడు. పాపం ఇతనికి తెలియనట్టుంది. ఆల్రెడీ ఆమె ఏమంటారు బేబీ కట్ టైప్ ఆల్రెడీ చేయించుంది. ఆమె ఒంటి నెత్తి మీద ఉన్నటువంటి జుట్టు మొత్తం నువ్వు గుండు గీసినా అది 100 గ్రాముల లోపు ఉంటుంది, 100 గ్రాముల పైన ఉండదు. అదే అంత స్టార్టింగ్ చెప్పాను చూస్తారా, ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఉంది కదా అని చెప్పేసి ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. నా సోషల్ మీడియాలో కూడా నా ఫ్రెండ్ సర్కిల్లో కూడా కొంతమంది కమ్యూనిస్టులు భావజాలం ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అంతే, ఇందాక నుంచి చూస్తున్నా పోస్టుల్లో ఘోరాతి ఘోరంగా మోడీని తిడతా ఉన్నారు. ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళు వచ్చేసి బీజేపీ కావచ్చు లేదా న్యూట్రల్గా ఉండరు. వాళ్ళు వచ్చి ఏమంటున్నారు, అరే నాయన అది ఒలింపిక్ రా బాబు, ఒలింపిక్స్ రా నాయన, అందరిని ఎక్కువగానే చూస్తారు, బయట వాళ్ళు ఎవరు చల్లవరా బాబు అని చెప్పేసి వాళ్ళు అంటారు. అప్పటికి మన భారతీయ ఒలింపిక్ అసోసియేషన్ని మోడీ ఫోన్ చేసి రిక్వెస్ట్ చేశారట, మీరు వెళ్ళి అడగండి, కొంచెం టైం ఇవ్వని అడగండి అంటే, వీళ్ళు అడిగితే లేదు లేదు మా రూల్స్ అంటే రూల్సే, మేముగా ఛాన్స్ ఇచ్చేది లేదని వాళ్ళు అన్నారట. ఈ టైప్ ఆఫ్ డిస్క్వాలిఫై అంటే నాకు తెలిసి పాపం చరిత్రలో vinesh phogat ఒక్కతే ఉన్నట్టుంది. చాలా చాలా బాధాకరం. బట్ నేను మరలా చెప్తున్నా, తాను విజేతే, తను గెలిచింది, అందులో నో డౌట్. ఇక చివరిగా విజేందర్ సింగ్ ఉన్నాడు, బాక్సర్, అతను కూడా ఒలింపిక్ మెడల్ సాధించాడు. అతను ఏమంటాడంటే రెజ్లర్లకు సంబంధించి జరుగుతున్న మొత్తం చూస్తుంటే ఎక్కడో ఏదో కుట్ర జరుగుతూ ఉంది, ఈ రెజ్లర్ల మీద ఎవరో ఏదో మొత్తానికి ఒక రకమైనటువంటి కుట్రనే రన్ చేస్తూ ఉన్నారు, దానివల్ల ఏదేదో జరుగుతుందని చెప్పేసి అతను అంటూ ఉన్నాడు. నిజాలు ఏంటన్నవి ఈ vinesh phogat నోరు తెరిస్తేనే తెలుస్తుంది మనకి. ఏమని, 53 కేజీల విభాగంలో ఆడాల్సిన అమ్మాయి 50 కేజీలకి ఎందుకు వెళ్ళింది, తర్వాత సెమీఫైనల్స్ గెలిచిన తర్వాత ఏం తినింది, ఏం చేసింది, వెయిట్ అసలు ఎలా గెయిన్ అయింది, అండ్ వెయిట్ తగ్గడం కోసం ఈమె ఏం చేసింది. పాపం చివరికి డీహైడ్రేషన్ గురైపోయి బాడీలో వాటర్ లెవెల్స్ లేక మనిషి వీక్ అయిపోయి ఆసుపత్రి అడ్మిట్ చేశారు. ఇప్పుడు ఆమెను క్షేమంగా ఇండియాకి తిరిగి రావాలని కోరుకుంటూ ఉన్నాం. Vinesh Phogat no doubt history create చేసింది, గెలిచింది, అంతే. ఇక.